ఫ్రెండ్స్, రైలులో ఘోర అగ్ని ప్రమాదం, పరిస్థితి దారుణం. ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలియాలి, వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భార్యతో విడాకులు తీసుకున్న వ్యక్తి తన కోపాన్ని అదుపులో పెట్టుకోలేక సామాన్య ప్రజలపై విరుచుకుపడ్డాడు. కదులుతున్న రైల్లో పెట్రోల్ పోసి నిప్పంటించి ప్రయాణికుల్ని తీవ్ర భయాందోళనకు గురి చేశాడు. ఈ షాకింగ్ ఘటన వచ్చి సౌత్ కొరియాలోని సోల్ నగరంలో మే ముప్పై ఒకటిన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వివరాల్లోకి వెళితే సౌత్ కొరియాలోని సోల్ నగరానికి చెందిన అరవై ఏడేళ్ల వాన్ అనే వ్యక్తి తన భార్యతో విడాకులు తీసుకున్నాడు. ఈ పరిణామం అతని మానసిక స్థితిపై తీవ్రంగా ప్రభావం చూపింది. ఈ క్రమంలో మే ముప్పై ఒకటిన ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల సమయంలో సోల్ సబ్వేలోని ఐదు పెట్రోల్ బాటిల్స్తో రైల్లో ఎక్కాడు. ఆ లైన్లో రైలు బయలుదేరి వేగంగా ముందుకెళ్తుండగానే ఒక్కసారిగా వెంట తెచ్చుకున్న పెట్రోల్ అంతా రైల్లో పోసి నిప్పంటించాడు. రైలు అప్పటికే మపో స్టేషన్ దాటి యదనోయూర్ స్టేషన్ వైపు వేగంగా వెళ్తోంది. ఈ షాకింగ్ ఘటనకు ప్రయాణికులందరూ తీవ్ర భయాందోళనకు గురై రైలు బోగీల్లో పరుగులు తీశారు. తలుపుల్ని తన్నుకుంటూ బయటపడే ప్రయత్నం చేశారు. ఈ ఘటనతో ఈ ఘటనలో ఆరుగురికి మంటలతో గాయాలు కాగా మరికొంతమంది పొగ వలన అస్వస్థతకు గురయ్యారు. సుమారు నూట అరవై నుంచి నాలుగు వందల మంది ప్రయాణికులు ఉన్న ఈ ట్రైన్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడమే అదృష్టకరంగా భావించారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు రైల్లోని సీసీటీవీల్లో రికార్డ్ అవడంతో ప్రస్తుతం ఇవి వైరల్గా మారాయి. ఇక ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి వాన్ అదుపులోకి తీసుకున్నారు. విచారణలో విచారణ తర్వాత చూసినట్లయితే అతని మానసిక స్థితి సరిగా లేదని చెప్పేసి పోలీసులు అయితే తెలిపారు. అదృష్టవశాత్తు ఆ రైల్లో నాలుగు వందల మంది ప్రయాణికులు ఉన్నప్పటికీ ఏమీ కాకపోవడం అనేది నిజంగా అదృష్టమే.